ఆటోమేటిక్గా కూడా పెరిగిపోతుంది అది. దానికనే చైర్మన్ గారు ఏందనుకున్నామంటే ఈ సిస్టమ్ ద్వారా, అయ్యే సిస్టమ్ ద్వారా వాళ్ళకు ఏ టైంకు రావాలనో గంట ముందు వచ్చేస్తే డైరెక్ట్ దర్శనం చేసుకునే అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో వాళ్ళు లోపల ఉండొద్దు, స్వేచ్ఛగా బయటనే ఉండాలి, ప్రసాదాలు తిని వాళ్ళ సమయం వచ్చినప్పుడే లోపలికి దర్శనం రావాలనేటువంటి ఒక మహత్తరమైనటువంటి ఆలోచనతోటి బోర్డు నిర్ణయం తీసుకుంటే అది పెండింగ్ పడ్డది. ప్రతిసారి కూడా పదే పదే గుర్తు చేస్తూ ఒకసారి టోకెన్ తీసుకున్నప్పుడు రెండు గంటల ముందు వచ్చేస్తే లోపలికి వెళ్ళిపోయి దర్శనం చేసుకోవాలనేటువంటి దాంతోటే ఈ బోర్డు కూడా నిర్ణయం తీసుకుంది. రెండోది దర్శనాలకు సంబంధించింది. గతంలో ఏ బోర్డు కూడా లేనన్ని కోట మేము తగ్గించారు, తగ్గించుకున్నాం. ఎందుకంటే జనం పెరిగారు కాబట్టి. గతంలో సిఫారసు లేఖలు బోర్డు మెంబర్కు ఆరు ఉండే, మూడు వందల వంద ఉండే. ఇవాళ బోర్డు మెంబర్కి యావరేజ్ రోజు రెండు లీటర్లు, మూడు వందల కూడా రెండు లీటర్లు వచ్చేటువంటి పరిస్థితి. బోర్డు మెంబర్స్ కోటానే ఎయిటీ పర్సెంట్ తగ్గించుకోవడానికి కారణం చైర్మన్ గారి ఆధ్వర్యంలో భక్తులకు పెద్దపీట వేయాలనేటువంటి ఆలోచనతోటి వారి ప్రతి నిర్ణయం కూడా అనునిత్యం వీళ్ళ కోసము, జనం కోసమే, భక్తుల కోసమే. ఇవాళ మెనూను కూడా ప్రత్యక్షంగా వెళ్ళినప్పుడల్లా చూసి మెనూలలో అదనంగా యాడ్ చేయవలసిన దాని గురించి కూడా ఆలోచించేటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా ఉంది. ఈ బోర్డు దాదాపు ఇప్పటి వరకు చరిత్రలో ఏ బోర్డు కూడా చేయనటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. అందుకనే చాలా మంది రాజకీయ నాయకులు ఆరోపణలకు మాత్రమే పరిమితం అవుతున్నారు. ఇది ఆరోపణలు చేయడం లేదు, మేము మేము పని చేసి ఏం చేసినామని చెప్పుకోవడానికే మేము ముందుకు వచ్చినాం. అంటే అప్పుడు అదే చెప్తున్నా, అప్పుడు ఇరవై మూడు వేల మందిలో ఎంతమంది వచ్చినా అవకాశం కల్పించేది. ఇప్పుడు యావరేజే డెబ్బై ఎనభై వేలు అయిన తర్వాత జిల్లా కేంద్రాల పరిస్థితి ఏమైంది అనుకున్నామంటే ఆచరణ సాధ్యంగా అన్నటువంటి జనం టెంపుల్కే డైరెక్ట్ వచ్చిన తర్వాత జిల్లాల వాళ్ళకు టోకెన్లు ఇచ్చి ఏం చేసేటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈ కొత్త టెక్నాలజీ ద్వారా మనం ఒక గంట రెండు గంటల ముందు వచ్చేది ఇది ఒక్కటి మాత్రమే శాశ్వత పరిష్కారం. టోకెన్ తీసుకొని ఆ టైంకు సకాలానికి వచ్చేస్తే సరిపోతుంది అనేటువంటి ఆలోచనతో ఉంది. రెండోది అకామిడేషన్కి సంబంధించింది. ఇరవై ముప్పై వేల మందికి మించి అకామిడేషన్కు లేదు. రోజు ఎనభై వేల మంది వస్తున్నారు. ఇలా బోర్డు మెంబర్లకు కూడా కనీసం ఐదు రూమ్లకే కేటాయించారు. బోర్డు మెంబర్స్ కూడా బయట ఉన్న వాళ్ళకి తెలియదు ఏందనుకున్నాం అంటే ఎన్ని రూములు రాస్తే అన్ని రూములు ఇస్తారండి. బోర్డు మెంబర్ కూడా తర్వాత ఫస్ట్ టైం చరిత్రలో బోర్డు మెంబర్ కూడా మేము వెళ్ళినా కానీ మా రెంట్ మేమే కట్టుకుంటాం, మేము టికెట్ కొనుక్కుంటే కూడా మేము కొనుక్కుంటాం. అంత పారదర్శకమైనటువంటి దానికి ఇక్కడ శ్రీకారం చుట్టిండ్రు.
Sir, last year laddu ghee adulteration issue అయిన తర్వాత బయట ప్రైవేట్ ప్లేయర్స్ నుంచి కాకుండా టీటీడీఏ ఓన్గా ఘీ ప్రొడ్యూస్ చేసుకోవాలన్న డిమాండ్ బాగా వచ్చింది. సో ఆ విధంగా మీరు ఏమైనా ఆలోచిస్తున్నారా?
ఏమండి, ఇంకోసారి చెప్పండి. Hello,
Last year laddu ghee adulteration అయిన తర్వాత బయట ప్రైవేట్ ప్లేయర్స్ నుంచి తీసుకోకుండా తిరుపతి టీటీడీఏ ఓన్గా రన్ చేసే గోశాల నుంచి గీ ప్రొక్యూర్ చేయాలి, ప్రొడ్యూస్ చేయాలి డిమాండ్ వచ్చింది.
అది ఒక గంట కూడా రాదండి మన గోశాలలో వచ్చే అది అయ్యే ఆచరణ సాధ్యం కాదు.
అలా ఏమైనా పెద్ద
ఇప్పుడు కర్ణాటక నుంచి వస్తుంది, వాళ్ళు కూడా సప్లై చేయలేకపోతున్నారు. ఆన్ డిమాండ్ ఎక్కువ ఉంది. ఇప్పుడు ఏపీ Telangana లో ఉన్నటువంటి కోఆపరేటివ్ ఈ మిల్క్ ఏదైతే ఉందో వాళ్ళని కూడా సంప్రదిస్తున్నాం, దొరకట్లేదు నెయ్యి,
మళ్ళీ ఆవు నెయ్యే కావాలా,
ఆవు నెయ్యే కావాలా. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి దీంట్లో, మనం అవన్నీ అయ్యే పని కాదు.
సార్, కొండపై కరప్షన్ అరికట్టడానికి మీ మీడియా అనుభవం యూజ్ యూజ్ చేస్తూ స్టింగ్ ఆపరేషన్స్ అటువంటి చేస్తా అని అంటున్నారు.
చేసాము, చాలా మంది పట్టుకున్నాం, జైలుకి పంపించాం, అన్నీ అయినాయి. అది నిరంతర ప్రక్రియ జరుగుతూ ఉంది. రీసెంట్గా ఒక విజిలెన్స్ లేడీ ఉంది, ఏవిఎస్ఓనో ఏదో, మేము రెడ్ హ్యాండ్గా పట్టుకున్నాం, డిపోర్ట్ చేసాం, కేసు పెట్టాం. ఎవరిని ఉపేక్షించేది లేదు. కరప్షన్ మాత్రం ఎంకరేజ్మెంట్ అనేది లేదు, ఫుల్ స్టాప్ పెడుతున్నాం.
సార్, గోశాలలు స్వచ్ఛంద సంస్థలకు ఇవ్వబోతున్నారు సార్.
అండి
గోశాలని స్వచ్ఛంద సంస్థలకు ఇవ్వబోతున్నారు అని చెప్పేసి ఈ కామెంట్ పై మొన్న
అది రాంగ్ అండి. ఎందుకంటే ఆ గోశాలని ఇంకా ఎట్లా మనం దాన్ని మెరుగుపరచాలి, ఆ నిర్వహణ అనేది ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేసాం. ఆ ఎక్స్పర్ట్ కమిటీ వాళ్ళు ఏ సలహాలు ఇస్తారో ఆ సలహాల్లో ముఖ్యమైనటువంటి అంశాలని బోర్డులో పెట్టి బోర్డు నిర్ణయం తీసుకొని చేస్తాం. ఇవన్నీ రూమర్స్ వస్తూ ఉంటాయి, మనం ఏం చేయలేం దానికి.
పైన కాటేజెస్ కూడా ఎక్కువ కాస్ట్ ఉన్నాయి అనేసి చైర్మన్ గారు కమిటీని వేయటం జరిగింది. భక్తులకి మెరుగైన సేవలు అందించాలా, వాళ్ళకి రీజనబుల్గా మనం ఇవ్వాలా అన్న దీంతో ఆ కమిటీ నిర్ణయించినాక దాని రేట్లు కూడా తగ్గిస్తామని కూడా చెప్పడం జరిగింది.
దర్శనాలు గత గవర్నమెంట్లో వేలంపాటలాగా పెంచి
గతంలో చైర్మన్కి మూడు వేలు నాలుగు వేలు పర్ డే ఇచ్చాడు. ఇప్పుడు చైర్మన్ ముప్పై నలభై ఇస్తున్నారు. మీరు ఇంకా నన్ను అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు, నేను I have no answer for that.
ముఖ్యంగా ఏంటంటే మీరందరు గమనించాల్సింది, ఈ బోర్డు వచ్చినాక ప్రత్యేకించి సాధారణమైన భక్తులు ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి పెద్దపీట వేయడానికి అన్ని విధాలుగా అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగానే ఇంతకుముందు నర్సిరెడ్డి గారు చెప్పినప్పుడు మీరు అడిగిన ఏదైతే ప్రశ్నకు మీరు అకామిడేట్ చేసేది ఏవైతే రూమ్స్ ఉన్నాయో ఇరవై ఐదు వేల మంది నుంచి ముప్పై వేల మందికి చేయొచ్చు.
ఎక్కువ మంది వచ్చినప్పుడు ఏమవుతుందంటే అత్యధికంగా మొన్న సమ్మర్లో వచ్చిన నంబరు తొంభై ఐదు వేల మంది ఒకరోజు రికార్డ్. అది ఎప్పుడు చరిత్రలో ఎప్పుడు అందరి దర్శనాలు అనేది ఒక దినంలో నైంటీ ఫైవ్ థౌజండ్ ఎప్పుడు టచ్ కాల. మనకు ఒక పదేళ్ల క్రితం దాకా కింది దాకా చూసుకుంటే ముప్పై ముప్పై ఐదు వేలు, లాస్ట్ టెన్ ఇయర్స్ కింద తీసుకుంటే సిక్స్టీ నుంచి సెవెంటీ థౌజండ్. ఇప్పుడు వీకెండ్స్ అంతా ఎప్పుడైనా కానీ ఎనభై వేల పైనే వస్తుంది అనమాట. ఇంతమంది భక్తులు వచ్చినప్పుడు చిన్న చిన్న అనేది వాళ్ళు వెయిట్ చేయడం కానీ అకామిడేషన్స్ అనేది చైర్మన్ గారు ఇంతకుముందు ప్రస్తావించినట్టు ఏవైతే పైన అడిషనల్ అకామిడేషన్స్ చేయకూడదు అనేది ఏదైతే సీఎం గారి ఆదేశాలు ఉన్నాయో అక్కడ సహజంగా ఉండేది ఆ పవిత్రత అనేది పోకూడదనే ఉద్దేశంతో దీనికి ఏదైతే తన సార్ ఇంకా చెప్పలేరు చైర్మన్ సార్, ఇది ఆఫ్ the record ఏంటంటే కింద భక్తులు వచ్చిన వారి గిట ఎప్పుడైతే ఈ టూ అవర్స్లో దర్శనం అయ్యే పరిస్థితిలో తీసుకొచ్చినాక టెక్నాలజీ అంతలోపు ఆ భక్తులకు సామాన్యమైన భక్తులు వచ్చినప్పుడు కింద అకామిడేషన్స్ వాళ్ళకి ఏ విధంగా మాస్ అకామిడేషన్ సిస్టమ్ తీసుకొచ్చి ప్యారలల్గా అది కూడా తీసుకొచ్చే ఉద్దేశం ఒక ఆలోచనతోని ఒక మంచి దీంతో ఉన్నారు. ఎవరైతే వస్తారో వాళ్ళకు ఫుడ్ కానీ టిఫిన్స్ కానీ ఏవైనా కానీ ఇన్ టైంలో పెట్టి టీటీడీకి సంబంధించిన ట్రాన్స్పోర్టేషన్తోని ఆ టైంకు పైకి తీసుకెళ్ళి దర్శనం చేయించి మళ్ళీ కిందికి తీసుకురావాలన్న ఒక మంచి ఉద్దేశం, ఆయనకు ఒక మంచి ప్రణాళిక, అంటే ఒక దృ దూరదృష్టితోని చాలా ప్రాపర్గా ప్లానింగ్ అనేది జరుగుతుంది. అది దాన్ని ఒక ఆచరణ తీసుకురావాలంటే కొంచెం టైం పట్టుద్ది. ఇవన్నీ ఆయన ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్నారు. ఏంటంటే స్టెప్ దశల వారీగా ఒక్కొక్క స్టెప్ తీసుకున్నా కొద్దీ దానికి అనుగుణంగా మీకు మీకు మీ ద్వారానే భక్తులకు కానీ అందరికి కానీ తెలియజేయడం మీరే కదా, మీ ద్వారానే సరైన సమయంలో చేస్తారని నా ఉద్దేశం. మీకు ఇన్ని క్వశ్చన్లు వస్తున్నాయి కాబట్టి ఏంటంటే క్లారిటీగా పోవట్లేదు, అకామిడేషన్స్కి ఇబ్బంది పడుతుండ్రు ఇవి అని అన్నప్పుడు ఏంటంటే ఏదైనా కానీ ముందు మన కాడ సెవెంటీన్ ఎయిటీన్ అవర్సే ఉంటుంది దర్శనం టైం. అందులో ముందు గత ప్రభుత్వంలో ఉన్న వీఐపీ బ్రేక్ దర్శనాలకు ఆరు గంటల నుంచి ఏడు గంటలు తీసేసేవాళ్ళు. కానీ ఇప్పుడు దాన్ని చైర్మన్ గారు మూడున్నర గంటలు కుదించారు. అందుకెళ్ళి గిట్ట రెండున్నర మూడు గంటలు అనేది తీసి ఆ జనరల్ దర్శనాలకు కేటాయించారు. అందువల్లనే జనరల్ దర్శనాలు అనేది ఎవ్రీ డేకు చాలా పెరుగుతున్నాయి. ఈ నంబర్ అనేది అరవై డెబ్బై వేలది తొంభై వేలు కావడానికి గిట్ట కారణం అది.
ఇంకొక విషయం ఏంటంటే, ఈ తిరుమల తిరుపతి దేవస్థానం హిస్టరీలో ఒక వన్ ఇయర్లో సుమారు వెయ్యి కోట్లు ఈ డొనేషన్స్ వచ్చినాయి, థౌజండ్ క్రోర్స్. ఇంతవరకు ఏ ఇయర్ కూడా ఈ విధంగా జరగలేదు. దానికి కారణం ఏమంటే ఏందో మీరు ఆలోచన చేసుకోవాలి. ప్రభుత్వం మీద ఉన్నటువంటి నమ్మకం, ఈ పాలక మండలి మీద ఉన్నటువంటి నమ్మకంతో వాళ్ళు ఇచ్చే డొనేషన్స్ సద్వినియోగం చేస్తారు, దుర్వినియోగం కావట్లేదు అని వాళ్ళు ఆలోచన చేసి ఇచ్చారని చెప్పేసి మా కమిటీ భావిస్తూ ఉంది. అదేవిధంగా మీరు అకామిడేషన్ అన్నారు.